హాయ్ గైస్, నమస్తే. Welcome to back our channel. సరికొత్త విషయాలు అయితే మీ ముందుకి తీసుకురావడం జరిగింది. మనం కొత్తగా నాటుకోళ్ళ పెంపకం అయితే మనం స్టార్ట్ చేసినాం. ఈరోజు వన్ వీక్ తర్వాత వాటికి లసోటా డోస్ను అయితే మనం ఇవ్వడం జరుగుతూ ఉన్నది. వాటికి ఏ విధంగా ఇవ్వాలనేది ఒకసారి మనం వీడియోలో చూస్తున్నట్టు చూద్దాం. ఈ చిన్న చిన్న పిల్లలకైతే ఒకటే డ్రాప్ డ్రాప్ వేయాలి, కంట్లో వేయాలి. అది కూడా మనం డోస్ ఇచ్చిన తర్వాత ట్వంటీ ఫోర్ అవర్స్ పాటు ఎటువంటి యాంటీబయాటిక్ ఇవ్వద్దు. అదేవిధంగా జస్ట్ నార్మల్ వాటర్ మాత్రమే ఇవ్వాలి. ఒకవేళ మనం ఎటువంటి యాంటీబయాటిక్ కానీ ఇతర కెమికల్స్ ఇట్లా ఇస్తే వాటి గ్రోతింగ్ అనేది తగ్గిపోవడానికి అవకాశం ఉంటుంది. కావున మనం అట్లాంటి చర్యలు కూడా తప్పకుండా తీసుకోవాలి ఫ్రెండ్స్. అదేవిధంగా మీ అందరికీ ఒక ముఖ్య గమనిక ఫ్రెండ్స్, ఒకవేళ మీకు one week, two week or three one month నుంచి టూ మంత్స్ వరకు చిక్స్ పిల్లలు ఏమైనా కావాలన్నా కూడా ఒకసారి మనల్ని సంప్రదించండి. మేము తప్పకుండా మీకు అందుబాటులో ఉండి తప్పకుండా సప్లై చేసే బాధ్యత మాది ఫ్రెండ్స్. మా కాంటాక్ట్ అయితే కింద కామెంట్లో పిన్ చేస్తున్న ఫ్రెండ్స్, మీకు ఏమైనా కావాలన్నా కూడా ఆ నంబర్ను సంప్రదించండి. ధన్యవాదాలు. ఒకసారి చూడండి ఫ్రెండ్స్, మనం ఏ విధంగా వాటికి డ్రాప్స్ అనేది వేస్తున్నామో. మనం డ్రాప్ వేసినప్పుడు అవి కూడా ఎంత యాక్టివ్గా ఉన్నాయో ఒకసారి చూడండి. మనం వ్యాక్సిన్ వేసే సమయంలో వాటిని వేరువేరుగా చేసుకొని వేయాలి. మధ్యలో ఏదైనా క్లాత్ లాంటిది కట్టుకొని వేస్తే వ్యాక్సిన్ వేసినవి ఒకవైపు, వ్యాక్సిన్ వేయని ఒకవైపు ఉండి మనం వాటి మీద అవగాహన చేసుకోవచ్చు.